సర్వకుల నియోజకవర్గం పెన్న ఒడ్డున సూరాయపాలెం వీరు ఊరు రెండు రీచ్లు ఉన్నాయి ఆ రెండు రీచ్ల్లో ఒక్క రీచ్లో ఆయనకి సూరాయపాలెం మైనింగ్ డిపార్ట్మెంట్ సర్వే చేసి యాభై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఇల్లీగల్ శాండ్ మీద పెనాల్టీ వేసింది ముప్పై ఏడు కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది సూరైపాడంలో రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల టన్నులు ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ ఇచ్చింది ఎక్స్ట్రాక్షన్ ఇచ్చింది అయితే కలిస్తే ఇక్కడ గ్రావెల్ జివోఎం నంబర్ రెండు వందల తొమ్మిది పెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో రూపాయి క్యూబిక్ మీటర్ ఐదు లక్షల చిన్న క్యూబిక్ మీటర్స్ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్స్ కి సర్వేపల్లి కాన్స్టెన్సీలో ఇది సమాచార చట్టం ఈ టోటల్ కంపెనీలకి రైతుకిచ్చే రూపాయలెక్కిన క్యూబిక్ మీటర్ రైతు సారవంతమైన ఒండ్రు మట్టి తోలుకునే ఆ జీవో ఉంది దాన్ని పెట్టుకొని గ్రావెల్ అమ్మేశారు అక్కడ టన్ను ఒక్కొక్క లారీ రెండు వేల ఏడు వందలకి ట్రాక్టర్ వెయ్యి రూపాయలు అమ్మారు ఇది ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్లు అంటే పది లక్షల అరవై మూడు వేల టన్నులు నూట ఎంత వేసుకుంటే టన్నుకి అదో పదిహేను కోట్లు వస్తుంది ఇవి సురాయపళం యాభై నాలుగు కోట్లు ఇరువురు ముప్పై ఏడు కోట్లు ఇది

ఎవరెవరికి పర్మిషన్ ఇచ్చారంటే సురేపాళం జేపీ వెంచర్స్ సురేష్ రెడ్డి అలియాస్ చిన్ని బల సురేష్ కుమార్ రెడ్డి విరువురు ఆయన జేపీ వెంచర్స్ తోటి కలిసి ఇల్లీగల్ ఎక్స్ట్రా చేశాడు ఇరువు మొత్తము కంప్లీట్ లక్ష ఎనభై టంద్రులు ఎక్స్ట్రా ఎత్తేసేసినారు అది జేపీ వెంచర్స్ సమాష ఏంటంటే ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది అంతవరకే ఇల్లీగల్ ఎక్స్ట్రా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు అక్కడ ఇల్లీగల్ దాన్ని మెజర్ చేయాలి ఎందుకంటే ఇరవై రెండు ఇరవై మూడులో లో వరదలు వచ్చినాయంట స్విట్ట అయిపోయింది కాబట్టి మేము అప్పుడు జరిగిన అక్రమ ఇసుక తవ్వకాలు మేము అంచనా వేయలేకపోయినా అని ఇచ్చేసాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి మెజర్ అకార్డింగ్లీష్ పవర్ డన్ సెట్ యాక్టివిటీ విత్ ఎఫెక్ట్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి మే పంతొమ్మిది నుంచి మళ్ళీ పది పన్నెండు ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పది వరకు ఒకటి అంటే పంతొమ్మిదిలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మే జూన్లో రెండు వేల ఇరవై ఒకటి మే వరకు రెండేళ్ళు అదెంత రెండు క్వారీస్లో ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ ఓన్లీ సూరయంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ ఎలక్షన్ రోజుతో ఇల్లీగల్ యాక్టివిటీ ఆపేరు ఆల్మోస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ మంత్స్ కురవ నాలుగున్నర సంవత్సరం ఎంత సూర్యాపాడంలో ఇక్కడ విరువుల్లో ఆ ఫస్ట్ టూ ఇయర్స్ ఎంత నేనేమంటున్నానంటే ఆ కాకాని తోడేరు వంద కోట్లు వంద కోట్లు రోజుకు వంద కోట్లు నెలకు వంద కోట్లు అక్కడ వెయ్యి కోట్లు అయ్యా నీ కథ టోటల్ ఫైవ్ ఇయర్స్ పెనాలిటీ ఇల్లీగల్ ఎక్స్పెషన్ రిపోర్ట్ తీకుండా వచ్చిన ఆఫీసర్లు కూడా ఏమి ఇస్తున్నారో నాకు అసలు అర్థం కాదు మొత్తం వాళ్ళు వేసిన వాళ్ళు చూపించిన రిపోర్ట్స్ తొంభై ఒక్క కోట్లు గ్రావెల్ ప్రకారం సూరకాడ్రా లెక్కన పది లక్షల అరవై ఐదు వేల టన్నులు ఇది ఒక పదిహేను కోట్లు ఇది ఒక తొంభై ఒక్క కోటి పాపం వంద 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 అంటున్నాడు నూట ఆరు కోట్లు తేలిపోయింది నేను జీవోలు వేసిన ఆర్డర్స్ షోకాజ్ నోటీసులు మైనింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆర్టీఐ యాక్ట్ కింద ఇచ్చింది కాపీలు మీకు ఇస్తా నేను మీ మాదిరిగా అతని మాదిరిగా సొల్లు వాగుడు అబద్ధపు పొద్దులు కారు పొద్దులు కూసి అలవాటు లే నా లైఫ్ లో నేను ఎప్పుడన్నా మాట్లాడితే గా ఉంటుంది వాస్తవాలకు దగ్గరగా ఉంటుంది వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు ఇప్పుడు తేలిపోయింది వంద కోట్లు ఎందుకంటే ఏం నీకు సాక్ష్యాలు క్లియర్ గా పెట్టేసేసిన వాళ్ళు ఇచ్చిన నోటీసులు పెట్టా నువ్వు రూపాయి రూపాయి కింద సారవంతమైన భూమి ట్యూబిటర్కి తోలుకునేదానికి ఎవరికి ఇచ్చావు ఏ కంపెనీకిచ్చినావు వీళ్ళంతా ఎవరు మెజర్ సన్ రైజ్ సెక్టింగ్స్ రోడ్ కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ బొట్టిపాటి కన్స్ట్రక్షన్స్ ఎంసీ శ్రీనివాస రెడ్డి ఎంస్ శ్రీనివాస రెడ్డి ఆ తర్వాత గూడూరులో ఒక పామ్ ఆయిల్ కంపెనీ ఏంటిది మొత్తం చూడండి దీంట్లో ఎవరు వాళ్ళు నెల్లూరు పక్కనుండే రైతులు పల్లెలో రైతులు ఎంతమంది ఉన్నారో చెప్పానండి ఆఫీసర్ ఇట్లా రూపాయలు ఎక్కడి నుంచి పది లక్షల అరవై ఐదు వేల క్యూబిక్ మీటర్స్ ఆర్ఆర్సిల్ శ్రీకృష్ణ కన్స్ట్రక్షన్ కంపెనీ కొనకా దేవసేనమ్మ వెంచెల్ల కుమార్ రెడ్డి సతీష్ కంటెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సతీష్ కంటే ప్రైవేట్ లిమిటెడ్ ఎన్నికల చదివితే వీళ్ళలో అసలు సర్వేపల్లి రైతులంతమంది వాళ్ళ పొలానికి తోలుకున్న సారవంతమైన మట్టి ఎక్కడ ఉంది కనుపూరు చెరువు సర్వేపల్లి చెరువులో మొత్తం గ్రావెలు ఎత్తేసినావు మొత్తం మొత్తం నూట చిల్లర కోట్లు వచ్చేసేసింది దీంట్లో క్లియర్గా నేను ఆధారాలతో చూపించాను సూర్యాపాళెం యాభై నాలుగు కోట్లు ఇరువురు ముప్పై ఏడు కోట్లు గ్రాలకు పదిహేను కోట్లు నూట ఆరు కోట్లు దీంట్లో ఒకటి నాలుగున్నర సంవత్సరం అంటే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ లో ఓన్లీ డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు జూన్ వరకే వేసాడు పెనాలిటీ ఓన్లీ సిక్స్ మంత్స్ లో సూర్యాయపాడ ఎంత చేసినాడు యాభై నాలుగు కోట్లు వేసాడు పరవై నాలుగు వందల సంవత్సరానికి ఎంత ఇరువురులో పర్మిషన్ రెండు ఫస్ట్ టూ ఇయర్స్ మేము ఎంక్వైరీ చేయలేదు అన్నాడు పర్మిషన్ ఇవ్వలేదు అన్నాడు దాంట్లో ఇల్లీగల్ మైనింగ్ అంట ఎన్ని వందల కోట్లు అంటే నేను అంటే నేను అడుగుతాను ని డైరెక్టర్ ఆఫ్ మైన్స్ ని ఇక్కడున్న డిడి మైన్స్ ని జిల్లా అధికారి యంత్రాంగాన్ని ಎವರು ಪೇರ್ನ ಪಡ್ತಾರೆ ಆನಾಟಿ ಮಂತ್ರಿ ಕಾಕಿ ಗೋವನ್ ರೆಡ್ಡಿ ಆನಾಟಿ ಎಂಎಲ್ಎ ಸೊಂತ ಮಂಡಲಂ ದೋಡೇರಿ ಪಕ್ಕನ ಉನ್ನ ಇರು ಸೂರೈಪಾಲ ಗೋವದ್ದೆ ಸಂಬಂಧ ಚೀಮ ಕಥತ್ತು ಚೀಮ ಇಸ್ದ ಗ್ರಾವೆಲ್ ಬೋದ ಕ್ವಾರ್ಡ್ಜಿ ಬದ್ಧ ಮೈಕ್ರಾಕ್ಸ್ಡ್ ಕ್ವಾರ್ಜಿ ವರದಾಪುರ ಮೊಗಲೂರು ಅಂತ ಬದ್ದ నేను చెప్పేది ఓన్లీ ఇల్లీగల్ మైనింగ్ గురించి మాట్లాడుతుండ ఎక్కడన్నా నేను మళ్ళీ మీకు వాళ్ళకి ఇచ్చిన నోటీసుని మీకు చూపిస్తా పేరుందా చూరాయిపలెం విరువురు ఇసుక వరదాపురం మొగళ్ళూరు ముదిగేడు మరుపూరు లేగపూడి క్వాచ్ కనుపూరు సర్వేపల్లి రామ్ దాస్ ఖండ్రిగా కసుమూరు గ్రావెల్ వీటిలో ఎక్కడైనా గోధన్ రెడ్డి పేరు ఉందా గోధన రెడ్డి ఆయన బుద్ధుడు ఆయన బుద్ధుడు ఆడ ఆడ ట్రాక్టర్ ఇల్లీగల్ జరగకుండా చంద్రమోహన్ రెడ్డి రోజుకు వంద కోట్లు పాప ఇప్పుడు ఇంది నూట ఆరు కోట్లు నువ్వు చేసిన దోపిడీలో ఇది పది పైసలు కాకాని గోవిందెడ్డి చేసిన దోపిడీలో పది పైసలు తొంభై పైసలు బయట రావాల నీ పేరు రాదు నీ మండలంలో నీ పేరు రాదు వార్డులో నీ పేరు రాదు మా గవర్నమెంట్ వచ్చి నాలుగు అయినా నీ పేరు రావడంలా ఏం చేస్తున్నారు మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు డిడి మైన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ మైన్స్ అండ్ జియాలజీ ఏం మీరు సమస్య చేయరా సమస్య చేయరా కలెక్టర్ గారు చేయరా ఎస్పీ చేయడా ఉంటుందా ఏ దేనికి మేము చేసిన పోరాటాలు అరే ఒకరోజు విరువుల్లో మేము పట్టపు రోడ్డు మీద ప్రచారం చేస్తుంటే ఇరవై రెండు టైర్లు పద్దెనిమిది టైర్లు అంట భారీ ట్రక్ అరవై టన్నులు శాంగ్ వరుష పెట్టి నాలుగు ఐదు ట్రక్లు వస్తే మా వాళ్ళు నేను రోడ్డు మీద నేను కూడా ఉన్నా నిలబడ్డా డ్రైవర్ నా అది తీసుకొచ్చారు ఎక్కడ అయ్యా తెలంగాణకి పోతున్నాయి ఎంతకు అమ్ముతున్నారు తెలియదు ఎవరు అమ్ముతున్నారు తెలియదయ్యా నేను డ్రైవర్ని అయ్యా ఒక ట్రక్ ఎంత అరవై టన్నులు అయ్యా ఆ పెద్ద ట్రక్ అరవై టన్నులు ఎక్కడి పోతుంది తెలంగాణకి ఎక్కడి నుంచే ఆనాటి కాకానికి వద్ద సొంత మండలం ఇరువురు నుంచే అండ్ తోడేరు పక్క గ్రామం ఇరువురు నుంచే సిగ్గుండాలి కదా నువ్వు బాబు గారిని చంద్రబాబు నాయుడు గారిని నన్ను మా ప్రభుత్వాన్ని రోజు తిడుతుండవు నీకు అర్హత ఉందా అంట నువ్వు ఒక భారీ దోపిడీ దారుడివి నువ్వు నువ్వు కరోనా హౌస్ లో కూర్చొని రోజు రాత్రి డబ్బు లెక్కలు పెట్టుకున్నాడువి సర్వనాశనం సర్వే పనులని సర్వనాశనం చేసినోడివి వ్యవసాయ శాఖ మూత సిగ్గు శర్మ ఉందని ఎగు అంట అంట మా కర్మ కదా ఇటువంటి వాళ్ళు కూడా పాలిటిక్స్ లోకి రావడం అందుకని ఈ నూట ఆరు కోట్లు పది పైసలు మాత్రమే పది పైసలు ఆ కొరవ కొరవ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే త్రీ మంత్స్ ఏ థర్టీ మంత్స్ ఏ వచ్చింది ఇంకొక థర్టీ మంత్స్ అంటే ఇక్కడ సూరాయపడంలో అయితే ఫస్ట్ టూ ఇయర్స్ అసలు ఇవ్వలే ఇరువురులో అంతే రెండు కలిపి ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు జరిగిన ఇల్లీగల్ మైనింగ్ మీద ఎంక్వైరీ జరగాల సూరాయపడం ఇరువురు శాండ్ మీద ఎంక్వైరీ జరగాల సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం జిల్లా ఇల్లీగల్ మైనింగ్ మీద శిలికాడ్ జరుగుతుంది కానీ నేనేమంటున్నానంటే సర్వేపల్లిలో డైరెక్ట్ కాకానికౌదు రెడ్డి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆనాటి ఎమ్మెల్యేలు ఆనాటి మంత్రిగా కాకానికౌదు అందరూ కలిసి చేసిన దోపిడీ క్వార్డ్ అండ్ సిలికా వాళ్ళందరూ బయటికి రావాలా ప్రతి నెల సిలికాలో పన్నెండు కోట్లు లోటస్ పాండుకు పోయింది రెండు కోట్లు విజయసాయి రెడ్డికి పోయింది ఇక్కడ క్వార్టీలో కాకాని గోవర్ధన్ రెడ్డి టన్ను కిందని చెప్పి తీసుకున్నాడు లోటస్ పాండు టన్ను ఏడు వేలు పోయింది భారీ దోపిడీ చేసిన ముఠానే ఎవరికి ఎగ్జెంప్షన్ లేదు ఈరోజు ఎవరికి మీరు వందల వేలు కోట్లు మీరు దోచుకొని ఈరోజు మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు మీకు ఉందా అంట ఆయన వంద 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 అంటున్నాడు ఇప్పుడు నాలుగు నెలల్లో నీకు నూట తేలింది నాలుగు నెలల్లో పూర్తి విచారణ పూర్తిగానే నేను ఒప్పుకోను నేను కాంప్రమైజ్ కాను ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కలస్తా మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర కూర్చుంటా ఎంక్వైరీ జరగాల అస్సల దోపిడీ దారుణ్ణి ఎందుకు టచ్ చేయటం లేదు కాకాని గోధమ్ రెడ్డిని అసలు ముద్దాయిగా ఎందుకు చేయలేదు మైనింగ్ ఎందుకు ఆయనకి నోటీసులు ఇవ్వలేదు జిల్లా యంత్రాంగం స్టేట్ లో ఉండే సెక్రటరీలు డైరెక్టర్ మైన్స్ ఎందుకు చూస్తా వదిలేస్తున్నారు అతన్ని ఇది కరెక్ట్ కాదు క్షమార్హం కాదు అస్సల దోపిడీదోరణ ఆడబెట్టి ఆ పని పాలన ఆ పక్కన ఉండే చెంగాయలు సురేష్ రెడ్డి దోచుకున్నాడు నేను కాదన్నా కానీ ఆయన ఒక చెంగాయ్ ఒకడ గోవద్దు దోచుకునే దాంట్లో పది పైసలు సురేష్ రెడ్డికి ఆయన ఊరు కాబట్టి ఆయన ఊరు ఇరు ఊరు ఆయన ఆయన పెత్తనం కాబట్టి కానీ అస్సలు ముద్దాయి వదిలేస్తారా మొదటి ముద్దాయి వదిలేస్తారా ఏ వన్ ఒన్ తప్పిస్తారా అక్యూజన్ నెంబర్ వన్ తప్పిస్తారా ఇది కరెక్ట్ కాదు ఇది అందుకని నేను ఈరోజు మీకు ఓన్లీ రెండు రీచ్ల శాండు గ్రావెల్ గురించి చెప్పా మళ్ళీ క్వార్డ్ ఎంత దోపిడీ జరిగిందో వివరాలతో కూడా ఇస్తాను దీని మీద వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా దీంట్లో రాజీ ప్రసక్తే అసలు దోచుకున్న కరోనా హౌస్ కడగటాలు లెక్క పెట్టాలా అక్రమంగా ప్రజల సొత్తు ఎంత దోచుకున్నాడో వడ్డీతో కూడా తిరిగి ప్రభుత్వానికి కట్టాలా అప్పుడు దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తి లా రాష్ట్ర మొత్తంలైతో ఈ రోజు దీని గురించి అంటే సన్ సుప్రీం కోర్ట్ సిస్టం పార్టిసిపేట్ అంటే గ్రావెల్ దోబిడి మైనింగ్ దోబిడి గురించి అంటే మెకానిజం ఈ రోజు ఓకే ఆ సుప్రీం కోర్ట్ ఇచ్చింది yes పర్ఫెక్ట్ గా ఎంక్వైరీ జరగాలనే సికియేసింది అదే ఈ రోజు సిబీ యాడ్ అయ్యింది అదర్ యాడ్ అవుతారు ఎఫ్సిసి ఎఫ్ఎస్సి యాడ్ అయ్యింది పర్ఫెక్ట్ గా ఎంక్వైరీ జరిగింది తప్పు చేసిన వాడు నేను దేవుడు క్షమించడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర అపవిత్రం చేసిన ఆ లడ్డులో చేసిన వాడు ఎవరిని వదిలిపెట్టడు అది జరిగి తీర్తుంది అనుభవిస్తారు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులే కాపాడుతున్నారు అందుకే ఆయన అయ్యా కాగాని గోవర్ధన్ రెడ్డిని ఎవరు కాపాడినా ఆ దేవుడు నేను మాత్రం ఆ దేవుడు వదిలిపెట్టడు కాకాని చేసిన పాపాలు నేను ఓన్లీ కరప్షన్ గురించి మాట్లాడుతున్నా ఆయన చేసినవి నీ జీవానికి నీ పాపానికి ఎంతమంది అధికారులు సస్పెండ్ అయినారు ఎంతమంది సస్పెండ్ కాబోతున్నారు స్వాతి నాలుగు సంవత్సరాలు అయిపోయింది బతికిందా తహసీల్దార్గా చచ్చిపోయింది కదా ఎవరి పుణ్యం నీ పుణ్యం ఇప్పుడు ఆయన పోతాడు ఆయన పోతాడు వీర వసంతరాయలు నువ్వు కాపాడగలవా కాపాడలేవు అందుకని ఆయన్ని ఎవ్వరు సపోర్ట్ చేసినా ఆ దేవుడు వదిలిపెట్టడు కాకాన్ని నేను వదిలిపెట్టిన ఎందుకంటే ప్రజల ఆస్థయ్య ఒక పక్కన పేదోళ్ళు మేము రోడ్డు మీద పోతుంటే గిరిజనులు బండిలో పోతుంటే ఇద్దరు ముగ్గురు బిడ్డలు పక్కన ఉంటే లేవయ్యా లేవయా ఒంటి మీద ఆ బిడ్డకి ఒంటి నిండా చొక్క లేదయా ఎండలో పోతుంది కాళ్ళ చెప్పులు లేవయ్యా అన్నీ చూస్తున్నాం నేను ఆడే పోయినా సంఘం దత్త తీసుకున్నా తొంభై ఏడు కుటుంబాలు యాభై మందికి ఆధార్ లేవు పంతొమ్మిది మందికి పింఛన్ లాహత ఉండి లేవు ఎవరికి అత్యంత పేదరికంలో ఉండే గిరిజనులకి నలుగురు కలిసి ఒక గుడిసిలో ఉండారు ఎక్కడ సరేపల్లి కాన్స్టిట్యూన్సీలో ఆయన రాజ్యం ఆయన ఇప్పుడు నేను ఆ ఊరు దత్తత తీసుకున్నా అంతకుముందు అందుకే మల్లికార్జునపురం తీసుకున్నా దాని రూపురేఖలు మార్చిన ఇప్పుడు ఆ ఊరు తీసుకున్నా ఇటువంటి ఇంకా పేదరికంలో అల్లాడుతున్న గిరిజనులను అక్కడ పెట్టుకొని నువ్వు నువ్వు మట్టి ఎర్రమట్టి తెల్లరాయి ఆ భూములు ఈ ఇటు సరిపోయినాయి నేను ఐదేళ్ళ